క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి పిలుపు పరిచర్యలు వీక్షకులారా, మీ అందరికీ కూడా ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్నాం. అనేక మంది ఈ కల్వరి పిలుపు పరిచర్యలలో భాగంగా అనేక మంది మరి క్విజ్లో పాల్గొన్నవారు, కల్వరి పిలుపు పత్రిక చదువుచున్నవారు వారి స్పందనలను, వారు ఎలా ఆధ్యాత్మికంగా బలపడ్డారో తెలియజేశారు. మరి మీరు కూడా వాక్యాన్ని వింటూ, పత్రికను చదువుతూ, క్విజ్లో పాల్గొంటూ అన్ని విషయాలు ఆధ్యాత్మికంగా బలపడాలని మేము కోరుచున్నాం. మీరు కూడా ఈ కల్వరి పిలుపు పరిచర్యలలో పాలిభాగస్తులు అవ్వాలని ప్రభునామలో తెలియజేస్తున్నాను. మరి కొంతమంది దేవుని బిడ్డలు ఆయా ప్రాంతాల నుంచి వారు స్వచ్ఛందంగా కొన్ని వీడియోలు చేసి మాకు పెట్టారు. వారి మాటల్లోనే విందాం. మీరు కూడా వారు ఏం చెప్పారో విని, మీరు కూడా ఈ పత్రికలను చదివి, ఈ వాక్యాలను విని ఆత్మీయ మేలు పొందాలని ప్రభునామలో తెలియజేస్తున్నాం.
ప్రభునామంలో అందరికీ వందనాలు. ప్రియులారా, ఈ కన్సోలేషన్ ప్రైజ్ అనేది పొందడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ క్విజ్లో నేను పాల్గొని చాలా విషయాలు తెలుసుకున్నాను. ఎందుకంటే బైబిల్లో చదివి ప్రతి విషయం చదువుతూ ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ ఆన్సర్ కోసం చదివాను ఆల్రెడీ బైబిల్. మరలా ఈ క్విజ్ కోసం ఆన్సర్ కోసం చదువుతూ ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకొని ఉన్నాను. అలాగే ఈ కన్సోలేషన్ బహుమతి పొందడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది మా పాస్టర్ గారి జ్ఞాపకార్థానికి నేను తీసుకోవడం నాకు ఎంతో ఆనందం. ఎందుకంటే నేను ఆయనతోనే ఉండి ఆయన చెప్పే ఆజ్ఞలన్నిటిని పాటిస్తూ ఆయన బైబిల్లోని వాక్యము ఖండితంగా ఖచ్చితంగా చెప్పేవారు. వాటి ప్రకారమే నేను జీవిస్తూ ఇప్పుడు నేను వాక్యం కూడా చెప్పగలను. మా పాస్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి మా పాస్టర్ గారు మున్ల జాన్ వెంకటయ్య గారు రెవరెండ్. అయితే వారి కుమారుడు కృపాకరణ కూడా ఇప్పుడు మమ్మల్ని యవనస్తులను ఎంతగానో నడిపిస్తూ ఆత్మీయతలో ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ వందనాలు. ఈ కన్సోలేషన్ బహుమతి పొందడం అనేది, క్విజ్ అనేది ఏదో నార్మల్గా కాదు, కానీ ప్రతి ఒక్కరూ బైబిల్ చదవాలనే ఉద్దేశంతో అన్న వాళ్ళు కలిసి ఈ క్విజ్ని పెట్టారు. ఇలాగే ఎన్నో క్విజ్లు కండక్ట్ చేసి దేవునిలో ప్రతి ఒక్కరిని నడిపించగలరని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఈ క్విజ్ ద్వారా నా ఆత్మీయ జీవితం పైన చూపిన ప్రభావం, మొదట్లో నాకు పాత నిబంధన చదవడానికి నాకు శ్రద్ధ ఉండేది కాదు. ఈ క్విజ్ని బట్టి చాలా శ్రద్ధగా చదవటానికి దేవుడు సహాయం చేశాడు. అది ఎట్లా అంటే, నేను ఈ టైంలో కొంచెం దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ప్రభు కృప చూపాడు.
దేవుడు నన్ను జాబ్ చేయాలి అని అడిగినప్పుడు వెయిట్ చేయమన్నారనమాట. ఎందుకు ప్రభా ఈ వెయిటింగ్ పీరియడ్ అనుకున్నప్పుడు టైం వేస్ట్ చేయకోకుండా దేవుడు నేను సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ క్విజ్ నాకు రావడాన్ని బట్టి నేను చక్కగా సద్వినియోగం చేసుకోగలిగినాను. అనేకులకి ఈ క్విజ్ని పరిచయం చేయడానికి దేవుడు నాకు కృప చూపించినాడు. అలాగే మేము మాట్లాడే మాటలు కానీ సంభాషణ కానీ క్విజ్తో సమయము సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించినాడు. దేవుని గురించిన ప్రత్యక్షతలో ఎదగడానికి నాకు సహాయపడ్డాయి. ఈ క్విజ్ నాకు సహాయపడింది. దేవుడు నాకు సమయం ఇచ్చి చదవటానికి, నాకు అర్థం చేసుకోవటానికి సహాయం చేసి నిజంగా ఈ క్విజ్లో పాల్గొనడానికి దేవుడు నాకు కృపను చూపించి ఇంత గొప్ప సహాయాన్ని, కృపను నాకు అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మీకు అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. Praise lord. అందరికీ నా వందనాలండి. Thank you. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
క్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలండి. నా పేరు దినేష్ అండి. నేను విజయవాడ నుండి. కల్వరి పిలుపు మినిస్ట్రీస్ వారు నిర్వహించినటువంటి ఈ బైబిల్ క్విజ్ నేను మళ్ళీ మొదటి నుండి బైబిల్ని చదవడానికి దోహదపడింది. అలాగే బైబిల్లో ఉన్నటువంటి లోతులను అర్థం చేసుకోవడానికి దోహదపడిందని చెప్పాలి. కొన్ని క్వశ్చన్లు సులువుగా ఉన్న కొన్ని క్వశ్చన్లు గంటల తరబడి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కల్వరి పిలుపు మినిస్ట్రీస్ వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. బహుమతులు గెలుచుకున్నటువంటి అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వందనాలండి. నా పేరు రెబ్బా సెల్వి. మాది చెంగిస్ ఖాన్పేట, బున్నీ నగర్, పల్నాడు జిల్లా. మరి నేను ఈ కల్వరి పిలుపు క్విజ్ కాంపిటీషన్లో పాల్గొని నేను కూడా కన్సలేషన్ బహుమతి పొందినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి కల్వరి పిలుపు క్విజ్ కాంపిటీషన్ ఏర్పాటు చేసిన మరి కృపాకరయ్య గారికి, అలాగే పాస్టమ్ గారికి, ఇంకా ఎవరెవరైతే మరి ఇందులో పాల్గొన్నారో, ఇది ఎవరెవరైతే మరి దీన్ని కండక్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ క్విజ్లో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషంగా ఆనందిస్తున్నాను. మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు రాయగలిగినందుకు కూడా, మరి ఒక్కొక్క ప్రశ్న రాస్తున్నప్పుడు నేను చాలా సంతోషించాను. నేను రాయగలుగుతానా అని నేను అనుకున్నాను. కానీ దేవుని కృప వల్ల నేను ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానాన్ని రాసి మరి బహుమతి పొందినందుకు చాలా ఆనందిస్తున్నాను. ఎన్నో విషయాలు బైబిల్లో తెలియని విషయాలు ఎన్నో విషయాలు దీని ద్వారా నేను తెలుసుకున్నాను. ఇంకా ఇలాంటి క్విజులు మీరు ఇంకా ఎన్నో కండక్ట్ చేసి మాలాంటి వారిని ఇంకా ఆత్మీయంగా ముందుకు నడిపించాలని మరి దేవునిలో ఇంకా ఎదిగేలాగా మీరు మరి నడిపించాలని కోరుకుంటున్నాము. మరి నేను ముఖ్యంగా ఇందులో పాల్గొనటానికి కారణమైన మా సంఘ కాపరి అయిన మరి మత్తయ్య గారికి మా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ రోజున ఈ క్విజ్లో పాల్గొని నేను బహుమానం పొందానంటే దానికి ముఖ్య కారకులు మా సంఘ కాపరి అయిన మత్తయ్య గారు. అందును బట్టి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ఇలాంటి క్విజ్లు మీరు ఇంకా ఎన్నో మరి పెట్టాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.